ఎదురుగా ఉన్న శత్రువును కొట్టడానికే బలమంతా ఉపయోగిస్తే పక్కలో బల్లెంలా ఉండే శత్రువుల సంగతి ఏంటి? పొడిచి పొడిచి చంపేవారిని మట్టుబెట్టే మాటేంటి? ఇప్పుడు పాకిస్తాన్ పరిస్థితి ఇదే. దాని పుట్టుక మొదలు ఇప్పటి వరకు మనల్ని శత్రువులానే చూస్తోంది. మనల్ని దెబ్బతీయడానికే దాని శక్తి అంతా ఉపయోగిస్తుంది. కానీ అదే సమయంలో తన దేశంలో ఏం జరుగుతుందో అర్థం చేసుకోలేకపోతుంది. ఆల్రెడీ ఓసారి దెబ్బతింది. ఇప్పుడు మళ్ళీ అదే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ ఆ పని చేస్తుంది. Pahalgam ఘటన తర్వాత ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో మనల్ని దెబ్బతీసే పనిలో పాక్ బిజీగా ఉంటే దానిని దెబ్బ కొట్టే పనిలో బలూచీలు సీరియస్గా వర్క్ చేస్తున్నారు. అసలు ఎవరి బలూచీలు? ఏంటి వారి కదా? వారిని చూసి పాకిస్తాన్ ఎందుకు అంతగా టెన్షన్ పడుతుంది? అసలు ఎందుకు భయపడుతుంది? పాకిస్తాన్ ట్రైన్నే హైజాక్ చేసేంత శక్తి వారికి ఎలా వచ్చింది? పాకిస్తాన్ ఆర్మీని, పోలీసులను దెబ్బ కొట్టేంత ధైర్యం వారికి ఎలా వచ్చింది? తూర్పు నుంచి భారత్ తరుముతుంటే పశ్చిమ నుంచి బలూచిస్తాన్ తిరుగుబాటుదారులతో పాకిస్తాన్ ఉక్కిరి బిక్కిరవుతుంది. పైగా భారత్ ప్రతిదాడికి దిగడంతో ఇదే సమయం అని బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ కూడా పాకిస్తాన్కి షాక్ ఇస్తుంది. బలూచిస్తాన్ ప్రావిన్స్లో చాలా కీలక ప్రాంతాల్లో పాకిస్తాన్ జాతీయ జెండాలను తీసేశారు. వాళ్ళు తమ ఫ్లాగ్స్ని ఎగురవేశారు. దీంతో ఇప్పటికే ఆ ఏరియాలన్నీ వారి చేతుల్లోకి వెళ్ళిపోయినట్టే. తమది స్వతంత్ర దేశం అని ప్రకటించుకున్నారు. అయినా వారి పోరాటం ఈనాటిది కాదు, దశాబ్దాలుగా కొనసాగుతుంది. ఈ మేరకు చాలా గ్రూపులు పోరాడుతున్నాయి. వాటిలో బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ గ్రూప్ చాలా కీలకంగా ఉంది. పాకిస్తాన్ నుంచి తాము విడిపోతామనేదే వాళ్ళ ప్రధాన డిమాండ్. వీరి పోరాటాలను పాకిస్తాన్ ఆర్మీ ఎంతగా అణిచివేసినా పూర్తిగా మాత్రం ఆపలేకపోతుంది. ఇప్పుడు పాకిస్తాన్కు మనకు నేరుగా పోరాటం జరుగుతుండటంతో దానిని బలూచిస్తాన్ రెబల్ గ్రూపులు అవకాశంగా తీసుకున్నాయి. ఇవన్నీ కలిసి పాకిస్తాన్తో పోరాడుతున్నాయి. సైన్యం ఆస్తులతో పాటు వారికి ఉన్న సదుపాయాలపైన దాడులు చేస్తున్నారు. గ్యాస్ పైప్ లైన్స్, పెట్రోలియం నిల్వలపైన దాడి చేశారు. హ్యాండ్ గ్రెనేడ్లు వాడుతున్నారు. దీంతో వీరిని ఎలా కంట్రోల్ చేయాలో అర్థం కాక పాకిస్తాన్ తల పట్టుకుంటోంది. బ్రిటిష్ ఇండియాలో విలీనం కాకముందు బలూచిస్తాన్ స్వతంత్ర దేశంగానే ఉండేది. నైరుతి ప్రాంతంలో ఉన్న ఈ రాష్ట్రం పాకిస్తాన్లోనే అతి పెద్దది. ఇక్కడ వనరులు ఎక్కువే ఉన్నా అభివృద్ధి మాత్రం అంతంత మాత్రమే. చెప్పాలంటే పాకిస్తాన్ మొత్తం భూభాగంలో దాదాపు 44% మేర బలూచిస్తాన్ విస్తరించి ఉంది. కాకపోతే వ్యవసాయానికి పనికొచ్చే భూమి మాత్రం కేవలం 5%.
బలూచ్ వాసుల్లో 50% మంది బలూచ్ ప్రావిన్స్లోనే ఉంటున్నారు. మరో 40% మంది సింధులో నివసిస్తున్నారు. ఇంకొందరు పంజాబ్లో ఉన్నారు. పాకిస్తాన్ మొత్తం జనాభాలో వీరు దాదాపు 3.6%. కాకపోతే వీరి బలం మాత్రం ఎక్కువే. ఎందుకంటే క్వెట్టా నుంచి పెషావర్కు వెళ్ళే జాఫర్ ఎక్స్ప్రెస్ రైల్నే బలూచ్ లిబరేషన్ ఆర్మీ హైజాక్ చేయగలిగింది. దీనిని బట్టి వీరి కెపాసిటీ ఏంటో అర్థం చేసుకోవచ్చు. బలూచిస్తాన్ చరిత్ర చూస్తే ఇక్కడ మీకు తిరుగుబాటు కనిపిస్తుంది, తీవ్రవాదం కనిపిస్తుంది. దీనికి సరిహద్దులను చూస్తే ఆఫ్ఘనిస్తాన్తో పాటు ఇరాన్ అలాగే అరేబియా తీరం కూడా ఉంటాయి. ఇక్కడ ఉన్న బలూచ్ తెగ పేరుతోనే ఈ ప్రాంతాన్ని బలూచిస్తాన్గా పిలుస్తారు. వీళ్ళ ఉనికి ఇరాన్తో పాటు ఆఫ్ఘనిస్తాన్లోనూ కనిపిస్తుంది. ఇప్పుడు బలూచిస్తాన్ విషయంలో పాకిస్తాన్ జాగ్రత్తగా రియాక్ట్ కావడానికి కారణం చైనా ఫండింగ్తో ఏర్పాటవుతున్న ఎకనామిక్ కారిడారే. కొన్ని బిలియన్ డాలర్ల ప్రాజెక్ట్ ఇది. అది బలూచిస్తాన్లో ఉంది. ఇక్కడ మైనింగ్ ప్రాజెక్టులతో పాటు గ్వాదర్లో ఎయిర్పోర్ట్ కూడా కడుతుంది. కానీ ఇది స్థానికులకు నచ్చలేదు. అందుకే వీరిని చాలా జాగ్రత్తగా డీల్ చేస్తుంది. ఇక రాగితో పాటు బంగారం, చమురు, బొగ్గు, వెండి ఇలాంటి నిక్షేపాలు ఎక్కువ ఉన్న బలూచిస్తాన్ను స్వతంత్ర దేశంగా చూడాలని ఇరాన్, పాకిస్తాన్లోని కొన్ని గ్రూపులు ప్రయత్నిస్తున్నాయి. ఎందుకంటే బలూచిస్తాన్లో ఉన్న వనరులను ప్రభుత్వం వినియోగించుకుంటున్నా ఈ ప్రాంతాన్ని మాత్రం అభివృద్ధి చేయడం లేదనేది వాళ్ళ ప్రధాన ఆరోపణ. వీరి అసంతృప్తికి ఇదే ప్రధాన కారణం. పాకిస్తాన్ మన నుంచి విడిపోయినప్పటి నుంచి బలూచీలు తమకు ప్రత్యేక దేశం కావాలన్న నినాదంతో పోరాడుతున్నారు. సో వీళ్ళ పోరాటం అప్పటి నుంచి ఉంది. మధ్యలో కాస్త తగ్గుముఖం పట్టిన పర్వేజ్ ముషారఫ్ పాకిస్తాన్లో పవర్లోకి వచ్చాక మళ్ళీ వీరి పోరాటం ఊపందుకుంది. ఆయన ఈ తిరుగుబాటును అణిచివేయడానికి చాలా ప్రయత్నాలు చేశారు. ఇదే సమయంలో అక్కడ చాలామంది కనిపించకుండా పోయారు. కాలక్రమంలో కొన్ని గ్రూపులు ఏకమై పాకిస్తాన్ మీద దాడి చేస్తున్నాయి. బలూచిస్తాన్లో ఉన్న సెక్యూరిటీ స్థావరాలు, గ్యాస్ ప్రాజెక్టుల వంటివి వీటి లక్ష్యాలుగా ఉన్నాయి. సో పాకిస్తాన్ మనపై ఫోకస్ పెడితే పాకిస్తాన్పై బలూచ్ వాసులు దృష్టి పెట్టారు. ఇప్పుడు పాకిస్తాన్ చేయాల్సింది ఒకటే, ముందు ఇంట గెలిచి చూపించాలి, ఆ తర్వాతే ఏదైనా.